హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షనర్ల డిఏడిఆర్ బకాయిల్లో కదలిక అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ అరియర్లు అయితే గత 2 రోజుల నుంచి కొన్ని ట్రెజరీల వాళ్ళకైతే వస్తున్నాయండి. ఇప్పటి వరకు జమ అయినటువంటి పెండింగ్ బిల్లులను కనుక ఒకసారి పరిశీలించినట్లయితే కమ్యూటేషన్ అమౌంట్ అయితే జమ అయింది, గ్రాట్యుటీ అమౌంట్ కూడా జమ అయింది, ఇక జిఐఎస్ అమౌంట్ కూడా జమ కావడం అయితే జరిగిందండి. ఇక జిఐఎస్ అమౌంట్ ఎస్టీఓ ఆఫీసులు తిరుపతిలో కొంతమందికి అయితే జమ కావడం జరిగింది. ఈరోజు ఉదయం కూడా జిఐఎస్ అమౌంట్ అయితే క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. ఇక పెన్షన్ల పెండింగ్ డిఆర్ అరియర్స్ పరిశీలించినట్లయితే 1-1-2019 నుండి 36-2021 వరకు కూడా 30 నెలల అరియర్ బిల్లులు గతంలో బిల్ not అప్రూవల్లో ఉండే బిల్ యొక్క స్టేటస్ ఇప్పుడు గమనించినట్లయితే అవి అప్రూవల్ దశలో అయితే ఉన్నాయండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే కనిపిస్తున్నాయి. తొందరలోనే వీటికి సంబంధించి అయితే జమ కాబోతున్నాయండి. ఇక నిధి సైట్ నుండి ఏపీజీఎల్ఐ నెలవారీ ప్రీమియం వివరాలు గమనించినట్లయితే జూలై 2024 వరకు కూడా అప్డేట్ చేయబడినాయండి. ఇంతకు ముందు ప్రీమియం పెంచి బాండ్స్ లేకుండా ఉన్న వారందరికీ కూడా ఈ పెంచినటువంటి మొత్తానికి బాండ్స్ అయితే వస్తున్నాయి, చెక్ చేసుకోండి ఒకసారి. ఇక ఈహెచ్ఎస్ అప్డేట్ గమనించినట్లయితే ఎన్టీఆర్ విద్యాసేవ ట్రస్ట్ ఈహెచ్ఎస్ ఐడి అప్డేట్ అయిందండి. గతంలో ఉన్న మెయిల్ ఐడి స్థానంలో ఈ విధంగా కొత్తది తీసుకొని రావడం జరిగిందండి. EHF@drntrvaidyaseva.ap.gov. అనే ఐడిని అయితే మార్చడం జరిగింది. అలానే వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ పేరు కూడా డాక్టర్ ఎన్టీఆర్ విద్యాసేవగా మార్చడం అయితే జరిగింది, గమనించాలి. ఇక మొత్తానికి ఈ యొక్క పేరుతోనే డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ .ap.gov.in link ద్వారానే ఈహెచ్ఎస్ కూడా ఓపెన్ అవుతుందండి. ఇక మెయిల్ ద్వారా రిక్వెస్ట్లు పంపి వారి మెయిల్ ఐడికి కూడా పంపవలసి అయితే ఉంటుంది. ఇక ఈమెయిల్ ద్వారా ఈహెచ్ఎస్ దరఖాస్తు సేవలు, ఫోన్ నెంబర్ అప్డేట్ సమస్యలు వంటివి కూడా క్లియర్ చేసుకోవచ్చండి. ఇక APEHF@the doctor NTR వైద్య సేవ ap.gov.inకే మెయిల్స్ కూడా పంపించే సమస్యలన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.